నమస్కారం, ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం శంకర కంటి ఆసుపత్రిలో ఉన్నామండి. అలాగే ఆగస్టు 25వ తేదీ నుండి సెప్టెంబర్ 8వ తేదీ వరకు కూడా నేత్రదాన పక్షోత్సవాలు జరుగుతున్న సందర్భంగా శంకర కంటి ఆసుపత్రి ద్వారా వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ సీనియర్ కార్నియా డాక్టర్ వెనిగళ్ల మాధురి గారు ఈరోజు మనకు నేత్రదానంపై అవగాహన కల్పిస్తారు. అసలు నేత్రదానం అంటే ఏంటి, నేత్రదానం ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు, నేత్రదానం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాల గురించి డాక్టర్ గారు వివరిస్తారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. అంటే మానవ అవయవాలలో కల్లా నేత్రాలు ప్రధానమైనవి. అన్ని దానాలలో కల్లా నేత్రదానం చాలా మంచిది. సో నేత్రదానం పై అవగాహన కల్పించేందుకు డాక్టర్ గారు ఈరోజు మనకు వివరిస్తారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అసలు ఐ డొనేషన్ అంటే నేత్రదానం అంటే ఏంటి డాక్టర్ గారు, వివరించగలరా?
మనం ఎవరైనా మనం మరణించిన తర్వాత మన కంటిని దృష్టి లేని వారికి దానం చేయడాన్ని నేత్రదానం అంటారండి. నేత్రదానం అనేది అంటే మన కళ్ళు మొత్తం దానం చేయటం అనేది కాదు, కంటిలోని మన నల్లగుడ్డు పారదర్శకంగా ఉంటుంది, అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. మనం ఒక రిస్ట్ వాచ్ తీసుకునేటట్లయితే దానిలో మనకి డయల్ మీద ఎట్లా గ్లాస్ పారదర్శకంగా ఉంటుందో మన కంటిలోని నల్లగుడ్డు అలా పారదర్శకంగా ఉంటుందన్నమాట. ఈ నల్లగుడ్డు మనకి పుట్టుకతో పారదర్శకంగా ఉండాలి. అలా కాకుండా కొన్ని కంజెనిటల్ డిసార్డర్స్ అంటే జన్మతః వచ్చిన రుగ్మతల వల్ల కానీ, లేకపోతే పోషకాహార లోపం వల్ల కానీ, మాల్ న్యూట్రిషన్ అట్లా విటమిన్ డెఫిషియన్సీ వల్ల కానీ, లేకపోతే తర్వాత ఏజ్ వెళ్ళే కొద్దీ మనకి ఏమైనా దెబ్బలు తగిలినా ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఆ పారదర్శకత పోయి తెల్లగా మారి ఏమైనా స్కార్ లాంటిది ఫామ్ అయినప్పుడు మనకి దృష్టి లోపం రావచ్చు. అలాంటి వారికి నేత్రదానం అని నల్లగుడ్డు దానం చేసిన వాళ్ళది మనం ట్రాన్స్ప్లాంట్ చేసి మారిస్తే కనుక చూపు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో దాన్ని బేసిక్గా నేత్రదానం అంటారు. ఈ నేత్రదాన పక్షోత్సవాలు మన గవర్నమెంట్ 1985 నుంచి ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8వ తారీఖు వరకు జరుగుతుంది. గత 40 ఏళ్లుగా ఇది చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మనం అవగాహన కల్పించడానికి ఇది ఒక అవకాశం లాగా తీసుకుంటామండి.
డాక్టర్ గారు, నేత్రదానం గురించి వివరించారు, కానీ అసలు అవయవాలలో కల్లా నేత్రం అనేది చాలా ప్రధానమైందంటారు. అసలు నేత్రం యొక్క ఆవశ్యకత ఏంటి డాక్టర్ గారు? నేత్రదానం ఎవరైనా చేయవచ్చు అంటారా?
నేత్రదానం ఎవరైనా చేయొచ్చండి. దానికి వయసుతో కానీ లింగంతో కానీ అట్లా వివక్ష లేదు. పుట్టినప్పటి నుంచి అంటే మినిమం సంవత్సరం బేబీస్ నుంచి కానీ మనం చనిపోయే వరకు 100 years above 100 ఏళ్ళ పై వరకు కానీ ఎవరైనా చేయొచ్చు. మగవారైనా చేయొచ్చు, ఆడవారైనా చేయొచ్చు, ఎటువంటి వారైనా చేయొచ్చు. మనకి దృష్టిలోపం ఉన్న, సైట్కి కళ్ళజోడు పెట్టుకుంటున్నా, లేకపోతే బీపీ కానీ షుగర్ కానీ అట్లా క్రానిక్ డిసీజెస్కి ఆస్మా కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా మందులు వాడుతున్నా కూడా, ఒకవేళ ఇది వరకు కంట్లో శుక్లం ఆపరేషన్ కానీ రెటినా ఆపరేషన్ కానీ మెల్లకన్ను ఆపరేషన్ కానీ నీటి కాసులు కానీ అట్లా ఏమన్నా జరిగి ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ నేత్రదానం చేయడానికి అర్హులండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానం అనేది ఎప్పుడు చేయవచ్చు అంటారు?
ఎవరైనా చనిపోయిన తర్వాత మ్యాక్సిమం 6 గంటల లోపల పైన ఇందాక చెప్పిన వాళ్ళందరూ ఎవరైనా చేయొచ్చండి. మ్యాక్సిమం మనం మీ నియరెస్ట్ I bank ఎక్కడుందో చూసుకొని ఆ నంబర్ తీసుకొని మీరు చనిపోయిన వితిన్ 6 hours maximum 6 గంటల లోపల, ఇంకా మ్యాక్సిమం అయితే 8 గంటల లోపల అలాంటి వాళ్ళు దానం చేయొచ్చు. ఒక కన్ను, ఒక మనిషికి 2 కళ్ళు ఉన్నట్టు 2 నేత్రాలు దానం చేసినప్పుడు మనం ఒక జీవితం నుంచి ఇద్దరు వేరే పేషెంట్కి జీవితం దృష్టి ఇచ్చినట్టు కాపాడుతాం, ఇచ్చినట్టు అవుతుందండి, హెల్ప్ చేసినట్టు అవుతుంది మనకి.
ఓకే. డాక్టర్ గారు, నేత్రదానం చేయడానికి వయసు పరిమితి ఏమైనా ఉందా? ఈ వయసు నుంచి ఈ వయసు వారు మాత్రమే నేత్రదానం చేయాలి అనే అది పరిమితి ఏమైనా ఉంటుందంటారా?
అలా వయసు పరిమితి ఏమీ లేదండి. సంవత్సరం నుంచి పుట్టిన సంవత్సరం నుంచి 100,000 పైన కూడా 140, 150 వాళ్ళు కూడా రేరుగా ఇస్తూ ఉంటారు. ఏ వయసు వాళ్ళైనా ఏ లింగ వివక్ష లేకుండా ఎవరైనా చేయొచ్చండి.
ఓకే. కానీ డాక్టర్ గారు, నేత్రదానం చేయాలి అంటే చాలా వరకు ముందుకు రారు. ఎందుకు అంటే నేత్రదానం చేయటం వలన శరీరంలో ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా, దానివల్ల వేరే అవయవాలకి ఏమైనా హాని కలిగే అవకాశం ఉంటుందా అనే అపోహల్లో కూడా చాలా మంది ఉంటూ ఉంటారు. ఇలా ఏమైనా జరుగుతుందంటారా? శరీరంలో ఇతర అవయవాలకు కానీ శరీరానికి కానీ ఏమైనా హాని జరిగే అవకాశం ఉంటుందా?
ఇది మంచి ప్రశ్న అడిగారండి. మనం నేత్రదానం అనేది ఎప్పుడు చనిపోయిన తర్వాత 6 గంటల లోపల చేసేదండి. జనరల్గా హార్ట్ కానీ, గుండె కానీ, మెదడు కానీ ఇవన్నీ చనిపోయిన తర్వాత చేస్తారు. కిడ్నీలు కానీ, పేగులు కానీ ఇలాంటివి మాత్రం బతికుండగానే దానం చేస్తూ ఉంటారు. కానీ నేత్రదానం అనేది మాత్రం చనిపోయిన 6 గంటల తర్వాత చేస్తారు. ఈ దానం చేయటం వల్ల చాలా అపోహలు ఉంటాయి. చేసిన తర్వాత మనం కన్ను నేత్రదానం చేసిన తర్వాత ఆ పర్టికులర్ డాక్టర్ గారు వచ్చి కన్నుగుడ్డు తీసిన తర్వాత ఆ ప్లేస్లో ఒక ప్లాస్టిక్ షెల్ లాంటిది పెట్టి కన్ను రెండు రెప్పలు కుట్టేసి మళ్ళీ ఇదివరకు ఎలా పడుకునే నిద్రపోయినప్పుడు మనం ఎలా కళ్ళు మూసుకొని ఉంటామో ఆ ప్రకారంగానే ఉంటుందండి. చేసిన తర్వాత మొహం కానీ ఈ పక్కన ఏమైనా చేసినా కానీ దానివల్ల బాడీలో కానీ ఫేస్లో కానీ ఎటువంటి మార్పులు కానీ డిస్ఫిగర్మెంట్ కానీ లేకపోతే వేరే అవయవాలు మీరు ఏమైనా దానం చేయాలనుకున్నప్పుడు చనిపోయిన తర్వాత వాటికి ఇది నెగిటివ్గా కానీ అట్లా ఉండదండి. అంతా పాజిటివ్గా ఎట్లా ఉన్నామో అట్లానే చేసే మీరు మాకు I call వచ్చి ఐ డొనేషన్ కాల్ రాగానే హాస్పిటల్ సిబ్బంది మ్యాక్సిమం అరగంట గంట లోపల మీకు రీచ్ అయ్యి మళ్ళీ ఒక అరగంట తర్వాత మీకు same as it is body ఎలా ఉందో అలానే హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అట్లానే వచ్చే జన్మలో ఇలా నేత్రాలు పుట్టకుండా నేత్రాలు లేకుండా పుడతామన్న అపోహలు అయితే పెట్టుకోవద్దని, అలాంటివి అయితే సైంటిఫిక్గా ఎక్కడా లేవు. అందరూ మనం ఈ నేత్రదాన ఆవశ్యకత ఎంత ఉందంటే ప్రస్తుతానికి రీసెంట్ స్టాటిస్టిక్స్ బట్టి అరౌండ్ 13 లక్షల మందికి నేత్రదానం అవసరం ఉంది ఆల్ ఓవర్ the world. అందులో ఇండియాలో సంవత్సరానికి 1 లక్ష మందికి నేత్రదానం ఆవశ్యకత ఎంతో ఉందండి. కానీ మనకి కళ్ళు ఈ నల్లగుడ్లు కానీ కళ్ళు రావటానికి ఒక 50,000 వరకే మనకు సమకూరుతున్నాయి. దానిలో కూడా మనం గ్రేడింగ్ ఇచ్చుకొని ABC grade లాగా చేసుకొని మనకు కావాల్సిన డోనర్ ఎట్లా ఉందో పేషెంట్ని పిలుచుకొని దానిలో 50,000లో కూడా మళ్ళీ 30,000 వరకే యూజ్ అవుతున్నాయి. మిగతా 20,000 రీసెర్చ్కి కానీ వేరే ఇతర పర్పస్ కానీ వాడుతున్నారు. సో అంత డెఫిసిట్ ఉంది మనకి. సో అపోహలు పెట్టుకోవద్దు. ఎవరైనా ప్రతిజ్ఞ చేసినప్పుడు తప్పకుండా ఇవ్వటానికి ట్రై చేయాలండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, ఎవరెవరు నేత్రదానం చేయకూడదంటారు? అంటే ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు చేయకూడదా? ఇట్లా ఎవరెవరు చేయకుండా ఉంటే మంచిదంటారు నేత్రదానాలు?
అంటే మన వైరల్ ఇన్ఫెక్షన్ HIV వాళ్ళు, హెపటైటిస్ ఉన్న వాళ్ళు, లేకపోతే రేబీస్ లాంటి వ్యాధులు ఆల్రెడీ సఫర్ అయిన వాళ్ళు, కొన్ని neurological disorders like Creutzfeldt Jakob disease అన్న వాళ్ళు, మెదడువాపులు ఉన్న వాళ్ళు, లేకపోతే సెప్సిస్, ఒంట్లో అట్లా దీర్ఘకాలికంగా మంచంలో ఉండి చనిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కంటి దానం చేయొచ్చు. కానీ అది చేయకూడదని కాదు, కానీ మనం తీసుకున్న తర్వాత పేషెంట్కి అయితే వాడమండి అలాంటి నేత్రాలు.
రీసెర్చ్ పర్పస్ కానీ ఇంకా దానిలో ఇంకా చాలా ఉన్నాయండి. నేత్రదానం చేసిన వాళ్ళన్ని కళ్ళు పేషెంట్కి వాడాలనే కాదు, రీసెర్చ్ పర్పస్ లాగా కానీ వేరేగా ఆర్టిఫిషియల్గా ఇంకా దాన్ని తయారు చేయొచ్చు అని చాలా ఇతరత్ర యూజెస్ ఉన్నాయి, దానికి వాడతాం కానీ పేషెంట్ వరకు మాత్రం వాడం. అలాగే ఎవరైనా మనకి ఇస్తామని I call వస్తే మాత్రం వద్దని మాత్రం ఎవరిని చెప్పమండి, వాళ్ళకి కూడా తీసుకుంటాము కళ్ళు, కానీ వాడే మాత్రం ఉపయోగాలు వేరేగా వాడతాం అన్నమాట.
అంటే కొంతమంది డాక్టర్ గారు ఈ షుగర్, బీపీ ఉన్నవారు కూడాను ఐ డొనేట్ చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదండి, అవి ఉన్నా కూడా షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ దీర్ఘకాలిక ఆస్తమా అలాంటి డిసీజెస్ ఉన్నా కూడా నేత్రదానం చేయొచ్చు. వాళ్ళు పర్టికులర్గా పేషెంట్లు మన పేషెంట్కి వాడేటప్పుడు అవసరమైన పేషెంట్కి ఎవరికి ఇన్ఫెక్షన్ వచ్చి బాగా కన్ను నొప్పి వచ్చి కన్ను తీసేయవలసిన పరిస్థితి వచ్చి అలాంటి వాళ్ళకి అలాంటివి వాడతామండి. గ్రేడింగ్ బట్టి ఏబీసీ గ్రేడింగ్ వరకు తీసుకొని మనం ఎవరికి చూపు కోసం వాడుతున్నాము, ఎవరికి ఇన్ఫెక్షన్ తగ్గటానికి, ఎవరికి నొప్పి తగ్గటానికి వాడుతున్నాము, అట్లా తీసుకొని మనం గ్రేడింగ్ బట్టి డిసైడ్ చేస్తామండి. అంతేగాని ఏ నేత్రాలు వేస్ట్ చేయము. పర్టికులర్గా క్యాన్సర్ ఉన్న పేషెంట్ల దగ్గర కూడా తీసుకుంటాము, కానీ అవి వేరే పేషెంట్కి వేయము. కానీ రీసెర్చ్ పర్పస్ ఆ క్యాన్సర్లో కూడా కంటికి ఏమైనా వస్తే మనం చేసే పేషెంట్కి ఏమైనా వస్తుందా, చాలా పద్ధతులు ఉన్నాయండి, దానికోసం వాడతాం కానీ పేషెంట్కి అయితే వాడము.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, ఈ నేత్రదానం చేయాలి అంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటారా?
అందరం తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మంచిదండి. లేకపోతే ప్లెడ్జ్ ఫామ్స్ అని ఉంటాయి. అంటే మనకి ఏటీఎం కార్డులు ఎట్లా మనకి ఆధార్ కార్డు ఇస్తామో మనం ఐ బ్యాంక్లో వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకుంటే మనకు ఆ ప్లెడ్జ్ ఫామ్స్ అని కార్డ్స్ అని ఇస్తారు. సో అది మనం ఎప్పుడు మన పాకెట్లో పెట్టుకొని వెళ్తే మన కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తుంటే మనం ఎప్పుడైనా ఏమైనా యాక్సిడెంట్లో కానీ ఎవరైనా ఎటువైనా జరిగినప్పుడు దాని ఒక రిఫరెన్స్ లాగా మన కళ్ళు దానం చేయడానికి యూస్ఫుల్గా ఉంటాయి. ఒకవేళ అలా కాకపోయినా కూడా ఇబ్బంది ఏమి లేదు, తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని మన రికార్డులోనే పేరు పెట్టుకోనక్కర్లేదు. మామూలుగా కూడా ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ, భార్య భర్తలు కానీ, అయితే అక్క చెల్లెలు కానీ, ఎవరైనా వాళ్ళ తోబుట్టువులు కానీ వితిన్ 6 hours మనకి మీరు తీసుకోవచ్చని సంతకం పెడితే కనుక తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోనక్కర్లేదు. చనిపోయిన వెంటనే మన బంధువులు వాళ్ళు మనకి సిగ్నేచర్ పెట్టి కన్సెంట్ ఇస్తే మనకు తప్పకుండా తీసుకుంటాం. అనుమతి పత్రం మాత్రం ఉండాలండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానం చేసిన కళ్ళను ఏ విధంగా భద్రపరుస్తారండి, వివరించగలరా?
నేత్రదానం చేసిన కళ్ళు నేత్రాలు మనం పేషెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మా దగ్గర చిన్న బాటిల్స్ ఉంటాయండి. దానిలో ఎంకే మీడియం అని లేకపోతే కార్నిజాల్ మీడియం అని ఒక చిన్న టెస్ట్ ట్యూబ్స్ లాగా ఉంటాయి. దానిలో యాంటీబయాటిక్స్, ప్రిజర్వేషన్, దానికి కన్ను పాడవకుండా ప్రిజర్వేటివ్స్ ఉండేటట్టు ఆల్రెడీ రెడీమేడ్గా మాకు దొరుకుతాయండి. ఆ మీడియం తీసుకొని 60-70 సంవత్సరాలు లోపల చనిపోయిన వాళ్ళు అయితే ఓన్లీ నల్లగుడ్డు వరకు, పారదర్శకంగా ఉండే నల్లగుడ్డు, కొంచెం పార్ట్ ఆఫ్ తెల్లగుడ్డు తీసుకుంటామండి. అదే 70 సంవత్సరాల పైన చనిపోయిన వాళ్ళకైతే కనుగుడ్డు మొత్తం తీసుకుంటాం. సో నల్లగుడ్డుతో సంబంధించిన వ్యాధుల వాళ్ళకి నల్లగుడ్డు కెరటోప్లాస్టీ ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. కొంతమందికి తెల్లగుడ్డు కూడా అవసరం అవుతుంది, అలాంటి వాళ్ళకి తెల్లగుడ్డు ట్రాన్స్ఫర్ చేస్తాం అనమాట. సో ఆ ఎంకే మీడియం, కానిజాల్ మీడియం అనేది ప్రతి I బ్యాంక్లో, I bank మనకి ఫోన్ కాల్ రాగానే ఒక కిట్ ఉంటుందండి. దానిలో మనకి వాడే గ్లోవ్స్ అంత స్టెరైల్గా మనం ఎట్లయితే కంటి ఆపరేషన్ ఎట్లా చేస్తామో కన్ను తీసుకునేటప్పుడు కూడా అంత జాగ్రత్తగా పేషెంట్కి డోనార్కి ఐ డ్రాప్స్ వాడటం కానీ, ఆ కిట్లో కావాల్సిన మీడియంస్ కానీ అవన్నీ అంత స్టెరైల్గా వాడతామండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానం చేసిన కళ్ళను ఏ విధంగా ఉపయోగిస్తారో వివరించగలరా?
ఆ నేత్రదానం ఇందాక చెప్పినటువంటి ఆ మీడియంలో తెచ్చిన కళ్ళను మేము ఇక్కడ లామినార్ ఫ్లో హుడ్ అని ఒక ఐ బ్యాంక్లో ఒక స్పెషల్గా ఉండే ఒక స్టెరైల్గా ఉండే ఒక ఛాంబర్ ఉంటుందండి. దానిలో అవి ఎలా ఉంటాయి, అవి ఆ కంటిలో కణాలు ఏ శాతంలో ఉన్నాయి, మామూలుగా 2500 నుంచి 3000 రకంగా ఎవరికైనా మనకి కంటిలో కణాలు ఉంటాయి. ఆ వచ్చిన ఆ కంటిలో ఇక్కడ మైక్రోస్కోప్లో అట్లా పెట్టి చూసి ఎన్ని కణాలు ఉన్నాయి, ఏ గ్రేడ్, గ్రేడ్ ఏబిసి అని గ్రేడ్స్ ఇస్తాం. ఏ అంటే మంచి గ్రేడ్, సో బీసీ అట్లా. దాన్ని బట్టి మనకి ఇచ్చే డోనర్, మన డోనర్ ఏ పేషెంట్కి సెట్ అవుతుందా చూసుకొని మన రిజిస్టర్లో రికార్డ్ అయిన వాళ్ళకి మేము ఫోన్లు చేయటం జరుగుతుందండి. అప్పటి వరకు ఆ ఐ బ్యాంక్లో ఉండే పర్టికులర్ ఫ్రీజర్ లాంటి దాంట్లో, రిఫ్రిజిరేటర్ ఫ్రిడ్జ్లో వాటిని భద్రపరుస్తాం. ఆ మీడియంలో ఒక టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ భద్రపరుస్తామండి. ఆ ఎంకే మీడియం అయితే ఒక 4-5 రోజుల్లో భద్రపరచడానికి వీలుంటుంది. ఇంకోటి కానిజాల్ మీడియం ఉంటుంది, అది ఒక నెల దాకా భద్రపరచచ్చు. టిష్యూ కల్చర్ మెథడ్ అని ఉంది, దాన్ని బట్టి ఒక సంవత్సరం దాకా కూడా భద్రపరిచే అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, నేత్రదానం చేసే వాళ్ళు ఇంకొన్ని ఆలోచనలు ఉంటూ ఉంటాయి వారికి. అంటే సేమ్ బ్లడ్ గ్రూప్ ఉన్నవారికి మాత్రమే ఈ నేత్రాలు సరిపోతాయి, లేకపోతే సరిపోవు కదా, అలాంటప్పుడు ఈ అవకాశం చేసుకోవచ్చా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేత్రదానం చేసేటప్పుడు ఇలాంటివి కూడా ఆలోచించి చేయాలంటారా, లేకపోతే అవసరం లేదంటారా?
అలాంటివి అవసరం లేదండి. కాకపోతే మనం నేత్రాలతో పాటు చనిపోయిన వ్యక్తి నుంచి ఒక బ్లడ్ శాంపుల్ వరకు తీసుకుంటాం. ఎందుకంటే ఏమైనా వైరస్ ఏమైనా వాళ్ళకి తెలియకుండా హెచ్ఐవి కానీ హెపటైటిస్ కానీ అట్లాంటి వైరస్లు లేకుండా రూల్ అవుట్ చేసుకోవడానికి, ఎందుకంటే అలా ఉన్నప్పుడు మనం పేషెంట్కి అవి వాడం కాబట్టి రీసెర్చ్ మెథడ్లో వాడతాం కాబట్టి అవి తీసుకుంటాము. బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్ అనేది నల్లగుండు పారదర్శకంగా ఉంటుంది కాబట్టి బ్లడ్ వెజల్స్ ఏమి ఉండవు కాబట్టి ఆ మ్యాచింగ్ అనేది అవసరం లేదండి, అవి చేయని అవసరం లేదు. ఓన్లీ ఆ నల్లగుడ్డులో ఉన్న కౌంట్ ఎలా ఉంది, సెల్ కౌంట్ ఎలా ఉంది, పేషెంట్కి బ్లడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల ఆయనకి ఏమైనా బ్లడ్ గ్రూప్లో బ్లడ్లో తేడా ఉందా అలాంటి వరకు చూస్తాం. కానీ బ్లడ్ గ్రూప్ మ్యాచింగ్, కిడ్నీలు వేరే జరిగినట్టు దీనికి కంటికి అయితే అవసరం లేదండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానం చేయాలి అనుకునేవారు ఎవరికి కాల్ చేయాలంటారు?
దగ్గరలో ఉన్న I bank వాటికి కాల్ చేయాలండి. కామన్గా ఉండే నంబర్ 1919 అని గవర్నమెంట్ ఒక నంబర్ పెట్టింది. దాని నుంచి మనం కనెక్ట్ అయితే దగ్గర ఉన్న నియరెస్ట్ I bank అయితే చేయొచ్చు. ఇక్కడ మా శంకర దగ్గరలో ఉన్న ఐ బ్యాంక్లో అయితే 99 51 60 41 26, 9951604126. ఇది ఆల్ ఓవర్ 24x7 ఎప్పుడు రెడీగానే ఉంటుంది. ఈ నంబర్కి అయితే వితిన్ 6 hours maximum మీరు చనిపోయిన వెంటనే కాల్ చేస్తే ఉపయోగంగా ఉంటుందండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానం అనేది ఎవరికి ఎందుకు అవసరపడుతుందంటారు? దాని ఇంపార్టెన్స్ ఏంటో వివరించగలరా?
ఇందాక చెప్పినటువంటి వాళ్ళకి చాలా రకాలు ఉన్నాయండి. మనకి మెయిన్గా నల్లగుడ్డు ఏమైనా వ్యాధుల వల్ల కానీ, ఏమైనా ప్రమాదాల వల్ల కానీ, ఇదివరకు దెబ్బ తగిలుంటే దానికి ఏమైనా కుట్లు పడుండి దాని మీద మచ్చలాంటి పడుండి పేషెంట్కి తెల్లగా మారి దానివల్ల చూపు తగ్గుంటే అలాంటి వారికి చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇంకొకటి జన్యుపరంగా రుగ్మతలు ఉంటాయి, కంజెనిటల్ ఎండోథీలియల్ డిస్ట్రోఫీ అనేసి, లేకపోతే నీటి కాసులని, అలాంటి వాళ్ళకి నల్లగుడ్డు పెరిగి లేకపోతే నల్లగుడ్డు షేప్ మారుతుంది. కొంతమంది క్రానిక్ ఎలర్జీ ఉండేవాళ్ళు కన్ను బాగా రుద్దటం వల్ల కెరటోకోనస్ అని నార్మల్గా ఉండే నల్లగుడ్డు కాకుండా వంగిపోయి సాగిపోయే నల్లగుడ్లు, అలాంటి వాళ్ళకి బాగా యూస్ఫుల్ అండి. ఇంకొకటి పోషకాహార లోపం వల్ల విటమిన్ ఏ డెఫిషియన్సీ కానీ, malnutritions, vitamin K deficiency, xerophthalmia, ఇలాంటి వాళ్ళకు కూడా నల్లగుడ్డు మీద ఏమన్నా మచ్చబడి నల్లగుడ్డు ఎంత డ్రైగా అయిపోయి కుదరని వాళ్ళకి ఈ నేత్రదానం చేస్తే చూపు రావడానికి చాలా అవకాశం ఉంటుందండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, ఈ నేత్ర I bank యొక్క ఆవశ్యకత ఏంటి? దాని రోల్ ఎంతవరకు ఉంటుందంటారు? I banks యొక్క రోల్?
మనకి ఎట్లానో బ్లడ్ బ్యాంక్ ఎలా మనకి బయట బ్లడ్ మనం సేకరిస్తామో, ఈ నేత్రదానం చేసిన తర్వాత ఆ నేత్రాలు మనం స్టోర్ చేయడానికి స్పెషల్గా I bank అని కొన్ని ఐ హాస్పిటల్స్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారండి. National NBA, National Eye Bank Society of India దాంట్లో వాళ్ళు ఎన్రోల్ అయి ఉంటారు. EBAA అంటారు, I bank association of India అని. దానిలో మనం ఎన్రోల్ అయి ఉండాలండి. దానిలో రిజిస్టర్ అయి ఉంటే మనకి ఏ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళ I bank నుంచి వాళ్ళ దగ్గర ఉన్న పేషెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ దాన్ని బట్టి సెలెక్ట్ చేసి వాళ్ళని ఎక్కువ పిలవటం జరుగుతుంది. ఇది కంపల్సరీ అండి యాజ్ ఏ లీగల్ ప్రొసీజర్. కానీ దీని మీద ఎటువంటి డబ్బు లావాదేవీలు అవన్నీ ఏమి ఉండవండి. పూర్తిగా ఇది వాలంటరీ ఆర్గనైజేషన్ లాగా రన్ అవుతూ ఉంటుంది అనమాట.
మరి డాక్టర్ గారు, ఈ నేత్ర నిధిలో ఈ నేత్ర నిధి యొక్క గణాంకాలను ప్రభుత్వానికి షేర్ అవుతుందా? దాని వలన ఉపయోగం ఏంటి డాక్టర్ గారు?
షేర్ అవుతుందండి. HCRP అంటే హాస్పిటల్ కార్నియా రిట్రీవల్ ప్రోగ్రామ్ అని అంటే ఏ హాస్పిటల్ అయినా బయట గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అవ్వచ్చు, లేకపోతే ఏమన్నా వేరే ఏమైనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయి ఉండొచ్చు, జనరల్ ఏ హాస్పిటల్ అయినా బయట నుంచి మనం వాళ్ళు మనకి I bank పర్టికులర్గా కాల్ చేస్తే మన I bank team వెళ్ళి అక్కడ నేత్రాలు అవి తీసుకొని మన ఐ బ్యాంక్లో ఇవన్నీ రిజిస్టర్ చేసుకొని ఏ రోజు ఏ పేషెంట్కి ఏ టైంలో నేత్రాలు తీసాము, ఆయన చనిపోయిన కారణం ఏంటి, పేషెంట్కి మనం డోనార్కి ఏ పేషెంట్కి వాడుతున్నాం అనేసి ఈ గణాంకాలన్నీ రిజిస్టర్ చేస్తామండి. ఇది ప్రతి త్రైమాసికంగా ఈ EBI eye bank association of India వాళ్ళకి మనం ప్రతి త్రైమాసికంగా వాళ్ళకి అప్డేట్ చేస్తూ ఉండాలి. ప్రతి స్టేట్ నుంచి వాళ్ళు తీసుకొని నేషనల్ వైడ్ స్టాటిస్టిక్ సెన్సెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి, ఇంత పర్సంటేజ్ ఇంత పాపులేషన్కి ఇంత జనాభాకి ఇంత లెక్కలో చేస్తూ ఉండాలి అన్న దాన్ని బట్టి మెయింటైన్ చేస్తూ ఉంటారండి అవన్నీ గణాంకాలు లాంటివి. ఒకవేళ మన దగ్గర ఎక్కువ అయ్యి మన దగ్గర పేషెంట్స్ లేరంటే ఒక I bank నుంచి ఇంకో I bank కూడా ఈ EBII ద్వారా రిక్వెస్ట్ పెట్టుకుంటే వేరే వాళ్ళకు కూడా వేరే హాస్పిటల్స్ I bank లేని హాస్పిటల్స్ కూడా సప్లై చేయడానికి వీలుంటుందండి.
మరి డాక్టర్ గారు, ఈ నేత్రదానం చేయాలి అనుకునేవారు గతంలో కంటి ఆపరేషన్లు జరిగిన కంటి శుక్లాలు కానివ్వండి, కంటి పొరలు కానివ్వండి, ఇట్లాంటి వారు చేయించుకున్నవారు నాకు ఆల్రెడీ కంటికి సంబంధించిన సమస్య ఉంది కదా, నేను నేత్రదానం చేయకూడదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి డాక్టర్ గారు?
అలా ఆలోచన అనేది మనం మార్చుకోవాలండి, మన ఆలోచన ధోరణి మార్చుకోవాలి. మనమైతే ఇప్పుడు షుగర్ వల్ల కానీ, అట్లా కంటికి ఏమైనా లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ, ఏమైనా ఇంజెక్షన్స్ చేయించుకున్నా కానీ, లేకపోతే రెటినా సర్జరీ, లేకపోతే శుక్లం ఆపరేషన్ కానీ, నీటి కాసులు కానీ అలా చేయించుకున్నప్పుడు మనకి నల్లగుడ్లో ఏ ప్రాబ్లం లేనప్పుడు అవి వేరే వాళ్ళకి దానం చేస్తే, ఇప్పుడు నేత్ర దానం చేసిన తర్వాత చేసే కెరటోప్లాస్టీ ప్రొసీజర్లో కూడా మనకుండే నల్లగుడ్లో 5 పొరలు ఉంటాయండి. మామూలుగా రొటీన్గా అయితే 5 పొరలు ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. సో ఒకళ్ళు ఇచ్చిన 2 నేత్రాలు ఇద్దరు పేషెంట్లకు ఉపయోగపడతాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఏమవుతుందంటే రీసెర్చ్ వల్ల 5 పొరలు కాకుండా పేషెంట్కి ఒక పొర 2 పొరలు దెబ్బతిన్నప్పుడు మనకు వచ్చిన నేత్రాల్లోని ఆ 1-2 పొరలు కూడా ట్రాన్స్ప్లాంట్ చేయడానికి వీలుంది. సో ఒక నేత్రం ఇప్పుడు ఇద్దరికి ఉపయోగపడతా ఉంది. సో 2 నేత్రాలు నలుగురికి ఉపయోగపడుతున్నాయి. సో అట్లా కూడా ఇప్పుడు రీసెర్చ్ ఓరియంటెడ్గా అలా ఇంకా రీసెంట్ ఇన్నోవేషన్స్ వల్ల కూడా అలా కూడా ఉపయోగపడుతుందండి. సో అలా అపోహలు ఏం పెట్టుకోవద్దు. మనకి మ్యాక్సిమం మనం చనిపోయిన తర్వాత మనం ఈ హెల్ప్ చేయగలిగేది ఏంటంటే వేరే వాళ్ళకి మన నేత్రం ద్వారా వాళ్ళకి దృష్టి లోపం నుంచి వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అది ఎప్పటికీ జీవితాంతం మన వాళ్ళకి కానీ చేయించుకున్న వాళ్ళకి కానీ అదొక మంచి ఆలోచన లాగా ఉంటుందండి. సో మీరు ఈ అపోహలు అనేవి మాని మంచిగా చేయాలని, నేత్రదానం చేయాలని మనం ఆలోచించాలండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, పూర్తిగా చూపు కోల్పోయిన వారు నేత్రదానం చేసే అవకాశం ఎంతవరకు ఉంటుందంటారు?
మనం నేత్రదానం చేసినప్పుడు నల్లగుండు పారదర్శకంగా ఉన్న నల్లగుండు వరకు దాని మీద ఏమైనా ఇట్లా ఇన్ఫెక్షన్లు వచ్చి ఏమైనా మచ్చబడ్డా అంతవరకు మనం వేరే పేషెంట్కి వాడితే వెంటనే మంచిగా చూపు వస్తుంది. ఒకవేళ అలా కాకుండా మనకి రెటినా ప్రాబ్లం ఉన్నా, మనకి ఏమన్నా నీటి కాస్ట్ ఉన్నా డోనార్ పేషెంట్ డొనేట్ చేయొచ్చు. కానీ పేషెంట్ వాడే పేషెంట్కి మాత్రం ఒకవేళ రెటినా కానీ ఆప్టిక్ నరానికి సంబంధించి ఏమన్నా డిసీజెస్ ఉంటే అలాంటి వాటికి నేత్ర దానం చేసినా కూడా వాళ్ళకు ఊరికినే కన్ను ఆకారానికి కన్నులాగా ఉంటుంది కానీ చూపు మీద పెద్దగా ఉపయోగం ఉండదండి. కాకపోతే నొప్పి, నీళ్లు కారటం, వాళ్ళకి కన్ను లొట్టబోకుండా కన్నులాగా ఆకారానికి యూజ్ ఉండేటట్టుగా అయితే దాని పరంగా కూడా కొంతమంది చేయించుకుంటా ఉంటారు. కొంతమంది కాస్మెటిక్ పర్పస్ కోసం అందవిహీనంగా లేకుండా కన్ను లొట్టబోకుండా చేయించుకోవాలి, అలాంటి వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది. కానీ చూపు మీద కాకుండా వేరే ఉపయోగాలు ఉంటాయి. సో మనం దాని వైపు కూడా ఆలోచించాలి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, నేత్రదానంలో ఇంకొన్ని అపోహలు ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా? దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? సహజంగా ఉండే అపోహలతో పాటు ఏవైనా పేషెంట్లు వ్యక్తపరిచే అవకాశం ఎటువంటివి ఉంటాయంటారు?
సో నేత్రదానం చేయాలనుకున్న వాళ్ళు మనం చనిపోయిన వెంటనే వితిన్ 6 hours I bank intimate చేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి కొన్ని తీసుకోవాలండి. చనిపోయిన పేషెంట్ని ఉన్న రూమ్లో ఫ్యాన్లన్నీ ఆపేసేయాలి. ఏసీ ఉంటే ఏసీ ఆన్ చేయాలి. వాళ్ళు ఏమైనా గ్లాస్ బాక్స్లో పెట్టుకుని ఉంటే దానిలో పెట్టుకోవటం ఇంకా మంచిది. రెండు రెప్పలు, కంటి రెప్పలు రెండు మూసివేసి ఎండిపోకుండా పైన ఒక తడిగుడ్డ లాంటిది కంటి రెప్పల మీద పెట్టుంచాలి. తల కింద ఎత్తుగడగా 2-3 దిండ్లు అవన్నీ పెట్టి ఉంచితే మంచిదండి. కన్ను నేత్రాలు తీసినంత మాత్రం తీసిన తర్వాత ఒక ఆర్టిఫిషియల్ షెల్ లాంటిది మనం ఆ ప్లేస్లో పెట్టి రెండు కళ్ళు కన్ను రెప్పలు మూసేసి చిన్న కుట్టు లాంటిది వేయటం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి పేషెంట్ కానీ హాని కానీ జరగదు. మీకు తర్వాత జరిగే కార్యక్రమాలకి ఏమైనా ఆలస్యం అవుతుందంటే అలాంటిది కూడా ఏమి ఉండదండి. ఒక అరగంటలో ఇదంతా అయిపోతుంది. సో మనం దాని మీద వచ్చే బెనిఫిట్ ఎక్కువ తీసుకొని చూసుకోవాలండి.
ఓకే. అట్లాగే డాక్టర్ గారు, చివరిగా చెప్పండి, నేత్రదానం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది, దాని ఆవశ్యకత ఏంటి అనేది వివరించండి.
మనము ఈ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు ప్రతి సంవత్సరం ఈ నేత్రదానం గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాము. రీసెంట్ స్టాటిస్టిక్స్ బట్టి 13 లక్షల మంది ఈ దృష్టి లోపం వల్ల ఆల్ ఓవర్ ప్రపంచంలో బాధపడుతున్నారు. అందులో 1 లక్ష మందికి అరౌండ్ పైగా భారతదేశంలో నల్లగుడ్డు దృష్టి లోపం వల్ల చాలా బాధపడుతున్నారు. దానిలో మనకి ఒక 50,000 నేత్రదానాల వల్ల సెన్సెస్ బట్టి లభ్యమవుతున్నాయి. ఆ 50,000 లభ్యమైన నేత్రాల్లో కూడా అరౌండ్ 30,000 వరకే యూజ్ అవుతున్నాయి. సో ఇంతమంది ఇంత కష్టంగా ఉన్నప్పుడు మనం ఆర్టిఫిషియల్గా ఐ అనే నల్లగుడ్డని తయారీ లేదు కాబట్టి మనం ఉన్నంతలో మన నేత్రదానం చేసి తదనంతరం మన తర్వాత వాళ్ళకి బెనిఫిట్ చేసుకోవాలని మనం అందరం ఒక మంచి లక్ష్యంగా పూనుకోవాలండి. దానికి మీలాంటి సిటీ కేబుల్ లాంటి మంచి వాళ్ళు ముందుకొచ్చారు, మీడియా వాళ్ళు అందరూ మనకి పాజిటివ్గా తీసుకెళ్ళి మనం ఒక ఉద్యమంగా తీసుకోవాలండి. ఎవరికి వాళ్ళు మనం మన తర్వాత వాళ్ళకి బెనిఫిట్ అవ్వాలని మనం కోరుకోవాలి.
అట్లాగే డాక్టర్ గారు, శంకర హాస్పిటల్లో నేత్రదానంకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మా శంకర ఐ హాస్పిటల్లో మొత్తం speciality, super speciality eye hospital అండి. కంటికి సంబంధించి అన్ని విభాగాలు ఉన్నాయి. అంటే నల్లగుడ్డు విభాగం, కార్నియా, నీటి కాసులు గ్లకోమా, ఆక్యులోప్లాస్టీ అంటాము, పిడియాట్రిక్ ఆప్థల్మాలజీ, పిల్లలకు సంబంధించిన మెల్లకన్ను విభాగం, రెటినా విభాగం, లో విజన్ క్లినిక్, జన్యుపరంగా ఎవరైనా తక్కువ చూపు ఉన్న వాళ్ళకి కొన్ని పిల్లలకి ఎక్సర్సైజెస్ లాంటివి చేయటము, కాంటాక్ట్ లెన్స్ క్లినిక్, ఇలాంటివన్నీ ఉన్నాయండి. దీంతో పాటు లాసిక్ అని మన సైట్ కరెక్షన్కి, కళ్ళజోడు లేకుండా చేయటానికి కావాల్సినట్టు చేసే రీసెంట్ ప్రొసీజర్స్. దీంతో పాటు అడిషనల్గా I bank కూడా ఉందండి. I bank అంటే మనం బ్లడ్ బ్యాంక్ లాగా ఎలా బ్లడ్ మనం స్టోర్ చేసుకొని గ్రూపింగ్ చేస్తామో, నేత్రదానం చేసిన వాళ్ళకి ఏ గ్రేడింగ్ బట్టి ఏ గ్రేడ్లో ఏ కళ్ళు ఎలా పెడతాము దాన్ని బట్టి పేషెంట్స్ రిజిస్టర్లో మనకి రికార్డ్ అయిన దాన్ని బట్టి పేషెంట్ని పిలవటం జరుగుతుంది. ఇవంతా ఏ డబ్బు లావాదేవీలు ఉండవండి. ఇదంతా వాలంటరీగా స్వచ్ఛందంగా జరిగే ప్రొసీజర్ ఇదంతా. ఇది మనకి ఆరోగ్యశ్రీ కింద కూడా కవర్ అవుతుందండి. అప్పుడే పురాతన కాలంలోనే మనకి భక్త కన్నప్ప అని మనకి శ్రీకాళహస్తిలో అదంతా తెలిసినట్టు మనం ఈ కాలంలో కూడా అది నిజంగా జరిగి ఉండొచ్చండి. అది కానీ అది మనం రియల్గా ఇప్పుడు చూసుకుంటే నిజంగా మనం వేరే వాళ్ళకి మన తదనంతరం మన చూపు ఇవ్వడానికి అవకాశం ఉన్నట్టు ఉంటుంది. దీనికోసం మన నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాలు కూడా కొంతమంది బ్రాండ్ అంబాసిడర్స్గా నేత్రదానం గురించి ఎక్కువ అందరికీ తెలియడానికి అమితాబ్ బచ్చన్ గారితో కానీ, ఐశ్వర్య రాయ్తో కానీ, జాకీర్ హుసేన్ ఇలాంటి కొంత అంబాసిడర్స్ దాని అవగాహన, వాటి ఆవశ్యకత చెప్తున్నారు. ఇది కరెక్ట్గా నిజంగా కరెక్టేనండి. మనం ఎప్పుడైనా మన చేతికుండే మన వాచ్ని ఎప్పుడు గుర్తు పెట్టుకుంటుంటాం. దానిలో మనకి ఉండే పారదర్శకంగా ఉండే I glass లాంటి స్ట్రక్చరు మన కంటి నల్లగుడ్డు. సో లోపల ఏది డ్యామేజ్ అయినా మనం ఎలా ఉన్నా పైన ఆ గ్లాస్ లాంటిది వాచ్లో సరిగ్గా లేక మరకలు పడి ఉన్నప్పుడు లోపల టైం మనకి ఎలా కనిపించదో, మన కంటిలో కూడా ఆ నల్లగుడ్డు మీద అట్లా మచ్చలు పడి ఇన్ఫెక్షన్ అయ్యి అది దృష్టిలోపం ఉన్నప్పుడు మనం ఆ గ్లాస్ ఎట్లా మార్చుకుంటామో కంటి నల్లగుడ్డు కూడా అలా ఆపరేషన్ ద్వారా మార్చుకొని చేయించుకోవాలి. సో దానికోసం అందరూ మనం నేత్రదానానికి పూనుకోవాలి.
సో చూసారు కదండి, ఆగస్టు 25వ తేదీ నుండి సెప్టెంబర్ 8వ తేదీ వరకు జరుగుతున్న నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా శంకర హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ సీనియర్ కార్నియా డాక్టర్ వెనిగళ్ల మాధురి గారు నేత్రదానం గురించి అవగాహన కల్పించారు కదా. నేత్రదానం ఎవరెవరు చేయవచ్చు, నేత్రదానం అంటే ఏంటి, నేత్రదానం చేసేటప్పుడు ఎటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనం చూపులు కోల్పోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే అంశాల గురించి డాక్టర్ గారు వివరించారు కదా. ఇదండి ఈరోజు కార్యక్రమం. ఇక నమస్కారం.